రండి, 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 రండి.
ఒక్కోటి ఒక్కోటి.
ఒక లైట్ నాకేయండి, ఒక లైట్ నాకేయండి, ఒక లైట్ నాకేయండి, ఒక లైట్ నాకేయండి.
నరేంద్ర ఎక్కడ? ఇక్కడుంటే కాదు, అయిపోయింది కదా, ముందు
ఇదిగో, ఆడబిడ్డ నిధి కింద మీకు ఒక మనిషికి 18,000 వస్తుంది. అదేవిధంగా నువ్వు రైతు కదా, నీకు వచ్చి 20,000 వస్తుంది సంవత్సరానికి. ఆయనకి 18,000, నీకు 20,000, మొత్తం కలిసి 38,000 సంవత్సరానికి. 5 ఏళ్లలో 1,30,000 రూపాయలు మీ కుటుంబానికి చెందుతుంది. అంటే చంద్రబాబు నాయుడు ఓటేసి మనం అందరం గెలిపిస్తాం. అదే విషయం.
సాయంత్రం
జాగ్రత్త పెట్టుకోండి, బాండ్ జాగ్రత్త పెట్టుకోండి కదా. తర్వాత ఇంట్లో ఆడవాళ్ళకంతా బస్సులో ఫ్రీ. తర్వాత మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ మీకు. ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. చదువుకున్న బిడ్డలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉందా? వాళ్ళకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తారు. తర్వాత మీ ఇంట్లో కన్నా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపల ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెన్షన్ కింద 1,500 రూపాయలు ఇస్తారు. నెలకు 1,500 ఇస్తారు. ఓకేనా?
ఇదో దాంట్లో అన్ని వివరాలు ఉన్నాయి. ఇది జాగ్రత్తగా రాసుకోబాకండి.
మీ కుటుంబానికి వచ్చి ఆడబిడ్డ నిధి కింద 18,000 రూపాయలు వస్తుంది. అన్నదాత కింద మీకు గంగాడపురంలో 20,000 రూపాయలు వస్తుంది సంవత్సరానికి. అదేవిధంగా మీ నిరుద్యోగులు ఉన్నారు కదా, 36,000 రూపాయలు వస్తుంది. మొత్తం వచ్చి సంవత్సరానికి 94,000 రూపాయలు వస్తే 5 ఏళ్లలో 3,70,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ గెలిస్తే మీకు దక్కుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
5 ఏళ్లలో 3,70,000 రూపాయలు వస్తుంది కుటుంబానికి.
అట్లాగమ్మా, మీరు బస్సులో ఎక్కడ తిరగచ్చు ఫ్రీ, ఈ జిల్లాలో ఎక్కడ తిరగచ్చు. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు లోపల. ఇవన్నీ కాకుండా
అది చంద్రయ్య మాట్లాడతారు.
అధికారులు ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మాత్రమే చేశారు. ఇప్పుడు మీ కొండాపురం పంచాయతీలో మన జాండ్రపేట మహిళలందరూ మన సునీల్ కుమార్ గారే ఎమ్మెల్యే గారని మాకేం సహాయం చేయలేదు, సహాయం చేయలేదని వాళ్ళు పాపం అడగటం జరిగింది. మా వైకాపా ప్రభుత్వం గవర్నమెంట్ లో ఉండేది, తెలుగుదేశం కాదు. తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆయన తుఫాను తగ్గిన రెండో రోజు నుంచే ప్రతి గ్రామం, అన్ని గూడూరు నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాల్లో ఎక్కడెక్కడ డ్యామేజ్ జరిగింది అన్ని మండలాలు తిరిగి కొంత ఆయన ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. పూర్తిగా దెబ్బతిన్న ఇళ్ళకి కానీ కొన్ని గ్రామాల్లో మీరు చెప్పినట్టు రైస్ ఇవ్వకుండా చుట్టూ నీళ్లుండి వాళ్ళు ఏదే విధంగా ఇబ్బంది పడుతుంటే కూడా ఆయన ఆర్థిక సాయం కానీ రైస్ కానీ అన్ని వేయడం జరిగింది ఒక ప్రతిపక్షంలో ఉండి. ఈ రోజు వైకాపా నాయకులు ప్రగల్భాలు పగులుతున్నారు, తెలుగుదేశం వల్ల జనాలు లేక రాలేదు, అది లేదని. మీరు అధికారంలో ఉండి 4.5 సంవత్సరం చేసింది ఏ దాఖలాలు లేవు. మీరు మాట వస్తే అభివృద్ధి అంటున్నారు. మీరు కట్టింది సచివాలయాలు లేదా ఆర్బీకే బిల్డింగ్లు, వాటి వల్ల జనాలు కొరిగింది లేదు. ఈ రోజు ఇంత తుఫాన్ వచ్చి చేస్తే మీరు సీఎం వాకాడు మండలానికి వచ్చిన దానికి అందరికీ సంతోషం. ఎందుకంటే ఆయన 2500 ప్రకటించాడు, కానీ ఎవరికి ఇచ్చిన దాఖలాలు లేవు. మీరు లాస్ట్కి వచ్చేటప్పటికి ఇల్లు దెబ్బతిన్న వాళ్ళకు కూడా, నీళ్ళు వచ్చి వస్తువులు పోయిన వాళ్ళకు కూడా కార్డులో ఒక పేరుంటే 1000 రూపాయలు ఇచ్చారు, రెండు పేర్లుంటే 2000 ఇచ్చారు. ఈ సిస్టమ్ ఎప్పుడూ లేదు. గతంలో 2015లో ఎలవలు వచ్చి వరదలు వస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే ఇంట్లోకి పూర్తిగా నీళ్లు వచ్చిన వాళ్ళకి 4000 ఇచ్చారు. పాక్షికంగా వాకిటి ముందుకు నీళ్లు వస్తే 2500 ఇచ్చారు. అదే విధంగా ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో 25 కిలోల బియ్యం ఇచ్చారు. వలస కూలీలు కూడా 25 కిలోల బియ్యం ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఒక కొండాపురం పంచాయతీ కాదు, ఒక మూడు వాకాడు మండలంలో ఒక మూడు పంచాయతీలు తప్ప కొరవ 19 పంచాయతీల్లో మూడు పంచాయతీలు పోతే కొరవ 14 పంచాయతీల్లో ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. ఒక కొండాపురమే కాదు, ఏ గ్రామంలో ఇలా. అది ఆయన మన మాజీ సీఎం నాయకత్వంలో గూడూరు నియోజకవర్గంలో ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి ఆర్డీఓ గారికి కూడా వరద బాధితులందరికీ న్యాయం చేయమని ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆర్డీఓ గారు ఏం చెప్పారంటే, ఒక ఆ గ్రామంలో 10 మందికైనా మన పురావస్తు కేంద్రాలు పెట్టుంటే వీళ్ళు వందల సంఖ్యలో పంపించుకున్నారు, వాళ్ళకి మాత్రమే బియ్యం ఇచ్చారు. మేము గవర్నమెంట్కి తెలుపుతాము, అన్ని వరద బాధితులకి న్యాయం చేసేటట్టు చేస్తా ఉన్నారు. ఈ రోజు నీకు చేయలేదు. ఈ రోజు వైకాపా నాయకులు చేయాల్సిన పని ఏంటంటే, మంత్రి గారిను, ఎమ్మెల్యే గారిను గట్టిగా ప్రెజర్ చేసి ప్రతి వరదలు దెబ్బతిన్న పంచాయతీలు కానీ బాధితులకు కానీ సహాయం చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అది వదిలిపెట్టి మాట వస్తే తెలుగుదేశం పార్టీ మీద సవాల్. ఏమయ్యా మీరు చేసే సవాలు నాకు మాటలు కూడా బాగా, మీరు చేసే సవాలుకి ఇక్కడ భయపడి వాడు ఎవరు లేరు. ఏం చేస్తారని సవాలు? ఇసుక మేటలు అన్నారు. ఇసుక మేటలు తెలుగుదేశం టైంలో ఏ కైలో, ఏ రైతు కైలో ఇసుక మేట కొట్టుంటే ఆ రైతు ఇసుక అమ్ముకోమన్నది. ఈ రోజుకి 15 రోజులు అవుతున్నా కూడా మీరు ఆ జీవో ఇవ్వాల. ఆ రైతు అట్టే అల్లాడుతున్నారు. దేని మీద మీరు సవాల్ చేస్తారు చెప్పండి. రోడ్లు ఎక్కడ కొట్టినా 2015లో తెగిపోతే ఎంత ప్రాతిపదిక మీద రోడ్లు చేయడం జరిగింది. ఈ రోజు తట్టడు మట్టేసేదానికి బాగలేదు. దాన్ని కూడా మీరు సవాల్ చేస్తారా? లేదు ప్రతి ఆ వరద బాధితులకి సహాయం చేసిన సవాల్ చేస్తారా? మాట వస్తే సవాల్ సవాల్. మీ సవాలుకి తాజా చప్పుళ్ళకి భయపడే నాయకుడు లేడు. అదేమంటే తెలుగుదేశం పార్టీలో నాయకత్వం లేదని భ్రమలో ఉన్నారు. నాయకులను చూసి మొన్న 2019లో మీ నాయకత్వం చూసి ఓట్లేలా ఒక్క ఛాన్స్ తో వేశారు. అదే విధంగా మళ్ళా 2024లో తెలుగుదేశం పార్టీకి జరగబోతుంది. మీ నాయకులు చెప్తే ఓట్లు వేస్తారని భ్రమలో ఉన్నారు. ఈ భ్రమ మీరు తొలగించుకోండి. మీ చుట్టూ మీరు గోతిలో పడడానికి మీ గొయ్యి మీరే తవ్వుకుంటున్నారు. మీరు సవాలు చేయడం అనే మాట ఇప్పటికి 10 సార్లు చేశారు. మేము సవాలు స్వీకరిస్తున్నాం. దేనికైనా సరే. తుఫాను బాధితులకైనా సరే,
రామ్ కుమార్ ఎలా నిలబడతాడా లేదా నిలబడు. ఇగో.
10 మందిని పోటీలు పెట్టి ఎదుర్కొన్నారు. అది మీ బతుకు. ఈ రోజు మీరు మాట ఇస్తే సవాల్ అనే మాట ముగించుకుంటే ప్రెస్ మీట్ తరపున మంచిది, మీకు మంచిది, మాకు మంచిది. మేము సవాల్ దేనికైనా స్వీకరించేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము చర్చిస్తాం, దేని మీద అయినా సరే, అభివృద్ధి మీద అయినా చర్చిస్తాం. ఇదే డిసెంబర్ చర్చించమన్నా చర్చిస్తాం. మీరు ఒక సీఎంని మండలానికి తీసుకొచ్చిన దానికి అందరూ సంతోషపడ్డారు. ఎందుకంటే ప్రతి బాధితుడికి న్యాయం జరుగుతుందంట. కానీ మీరు న్యాయం చేసిన దాఖలా లేవు. మీరు ఇంకొక విషయం, కేజీ ఉల్లగడ్డలు, కేజీ ఎర్రగడ్డలు 25 కిలోలు ఉన్నారు. ఎక్కడైనా మీరు కాటా వేసి ఉల్లగడ్డ కానీ ఎర్రగడ్డ కానీ ఇచ్చారా? రైస్ ఇచ్చారా? మీ ఇష్టం వచ్చినట్టు 4 టమాటాలు, 4 ఎర్రగడ్డలు, 4 ఉల్లిపాయ ఉల్లగడ్డలు ఇచ్చారు. బియ్యం చూస్తే కాటా వేయకుండా ఒక బస్తాని ముగ్గురుకో నలుగురికో పంచారు. అది మీ ఘనత.
ఎలవకి నిలబడితే నువ్వు నిలబడతావు, ఎలవకి నీళ్ళు వస్తే నువ్వు.
అదే కానీ మా తెలుగుదేశం పార్టీ గొప్పతనం ఇది మీరు గుర్తించుకోవడం మంచిది. మీరు పార్టీ గురించి మాట్లాడుకోండి, మీరు చేసిన అభివృద్ధి గురించి మా దృష్టే వాకాడు తెలుగుదేశం నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ మీద సవాల్ ఇస్తున్నారు. మీకే కాదండి, సవాల్ ఇసే మాకు కూడా వచ్చు. మిమ్మల్ని మీ తాజా సపోర్ట్కి భయపడే తెలుగుదేశం కార్యకర్త ఎవరూ లేరు. దీన్ని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మేము మీ సవాల్ని సేకరించేదానికి ఈరోజు కూడా సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు పొద్దుపోతుంది కాబట్టి, అవకాశం లేదు కాబట్టి, ఎక్కువ సమయం లేదు కాబట్టి నేను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అంతటితో ముగిస్తున్నాను.
మోహన్ నాయుడు గారికి, అలాగే పెద్దలు కరుణాకర్ నాయుడు గారికి, అలాగే మా చెంచురామయ్య గారికి, కృష్ణమూర్తి గారికి, అరుణ్ గారికి, మా జెడ్పీటీసీ మాజీ ప్రమీలమ్మ గారికి, అలాగే ఇటీవల వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నటువంటి ధైర్యంగా ఉన్నటువంటి ఉక్కు మహిళ మా సంగమ్మకి, అలాగే మా దయాకర్కి, మా నాగార్జునకి, ఇక్కడ వచ్చినటువంటి ఈ గ్రామస్తులు పేర్లు చెప్పు నాన్నగా, గోపి, కోటయ్య, భాస్కర్, గోపినాయుడు గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. ముఖ్యంగా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ప్రజల్లో ఆ విప్లవం రావాల్సిన అవసరం ఉంది రాజకీయ నాయకుల పైన. ఎందుకంటే ఓట్ల కోసం మీ దగ్గరకు వచ్చి ఓట్లు వేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీకు కనబడకుండా తిరుగుతున్న తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా రాజకీయ నాయకుల్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రశ్నించే పని మీ దగ్గర లేదు కాబట్టి రాజకీయ నాయకులు ఈ విధంగా ఆడుతున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మేము వచ్చినప్పుడు మా మెహర్బానీకి నమస్కారం నమస్కారం వెళ్ళిపోతారు, కానీ సమస్యలు మాత్రం మాకు చెప్పరు. మీరు ఇదే విధంగా ఎవరు వచ్చినా మీరు ఈ విధంగా మాట్లాడి భయపడతారు. నాయన ఊరికి పోతే మనం పని చేస్తా ఉన్నాము, మనం చేయలేకపోయినాం నాయన అని చెప్పి సర్దుకుంటారు. మీరు అది గుర్తుపెట్టుకోండి ముందుగా. అది లేకపోతే మాత్రం మీ సమస్యలు పరిష్కారం కావు. అది ఎవరన్నా కావచ్చు, తల్లి ఏ పార్టీ అయినా సరే మీరు గట్టిగా ప్రశ్నించే తప్ప పనులు జరగవు. నేను వాస్తవ పరిస్థితి చెప్తున్నాను. ఇక్కడ సునీల్ కుమార్ అని నేను ఒక ప్రతిజ్ఞ చేసి ఇక్కడ నేను చెరువు చేయిస్తా అన్నప్పుడు, దేవుడి దయవల్ల మెల్లగా గెలిచినప్పుడు మీరు ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా నన్ను ప్రశ్నించాలా? ఏమయ్యా ఆ రోజు మీటింగ్ లో ఆ చెరువు చేస్తాను ఎందుకు అడగాల? అడగకుండా 5 సంవత్సరాల తర్వాత నువ్వు ఆ రోజు చేయలేదా అంటే అది పద్ధతి కాదు. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా మహిళలకి, అమ్మా జాండ్రపేట గెలిచిన తల్లి, అమ్మా అమ్మా ఒక్క నిమిషం, నేను గెలిచిన ఎమ్మెల్యేని కదమ్మా, నేను ఓడిపోయిన ఎమ్మెల్యేనమ్మా. మీరందరూ ఒకసారి అవకాశం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓట్లు వేశారమ్మా. ఈ గ్రామంలో కూడా దాదాపు 400 మెజార్టీ, ఈ పంచాయతీలో కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. మీరేంటంటే నేనేదో ఎమ్మెల్యే అయినట్టు, నేనేదో చేయనట్టు కోపంగా మొహం చూసుకుంటూ పైకి పోతున్నారమ్మా. నేను కాదమ్మా. మీరు ఏం చేయాలంటే, తుఫాన్ వచ్చింది, మేము ధర్నా చేసాం, అది మీకు తెలుసో తెలియదు. నియోజకవర్గం మొత్తం మీద మేము బియ్యం అని చెప్పాం, అందరికి 20 కేజీలు బియ్యం అని చెప్పి ఆర్డీఓ దగ్గర 1.5 గంటల కూర్చున్నాం. తర్వాత నీళ్లు వచ్చిన నీళ్ళకంతా కూడా 2500 ఏమని చెప్పాం. ఎందుకు ఏమని చెప్పామంటే ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పారు బాగా ఇస్తానని చెప్పి, అందుకని మేము చెప్పాం. ప్రజల తరఫున ఓడిపోయినా గెలిచినా పోరాడుతుంది మేమే. అది మీ వరకు రావట్లే, మీరు పేపర్లో చూడడంలే. మేము ఆర్డీఓ దగ్గర దాదాపు 2000 మందితో ధర్నా పెట్టాం దీనిపైన, ఈ వర్షాల పైన డబ్బులు ఇవ్వమని చెప్పి. దానివల్ల కొంతమందికి లాభం జరిగింది, కొంతమంది జరగలేకపోయింది. తర్వాత మీరు లోకల్ గా ఇక్కడ మీకు ఈ ఊరికి లేదు, ఈ నాయకులను తీసుకొని ఎంఆర్ ఆఫీసర్ కూర్చోవాల్సిన అవసరం మీకుంది. ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఎట్లయిపోయిందంటే, ఇప్పుడు గవర్నమెంట్, నేను ఒక ఎమ్మెల్యే అనుకున్నా, చేయాల్సింది నేను, మీకు బియ్యం రాకపోతే మాట్లాడాల్సింది నేను, అంతేకాని నేనే అధికారంపై పోయి ధర్నా చేసేట. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక రాజకీయం నేర్చుకున్నారు. ఈడే పోయి ఎంఆర్ఓ నిలదీస్తారు. ఎంఆర్ఓని నీకు పైనుండి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే కదా ఎంఆర్ఓ ఏం చేస్తాడు, కలెక్టర్ ఇస్తే కదా ఎంఆర్ఓ ఏం చేస్తాడు అంటే చూసే వాళ్ళకి వైఎస్ఆర్సీపీ ఫైట్ చేస్తున్నారు. ఎట్లా ఫైట్ చేస్తారా? సిగ్గుందంటే మీరు ప్రతిపక్షమా? పోరాడాల్సింది మేము, మీరు అధికార పక్షం, ఇప్పించాల్సింది మీరు. మీరు ఆ బాధ్యత తీసుకోకుండా మీరు దొంగ దొంగ అంటే అందరూ వాడు దొంగ దొంగ అంటే దొంగ దొంగ ఏదంటే చేస్తున్నారు మీరు. కాబట్టి నేను చెప్పేది వైఎస్ఆర్సీపీ నాయకులకి, మీకు చిత్తశుద్ధి ఉంటే మీ ముఖ్యమంత్రి గారికి వెళ్ళండి, మీ మంత్రుల దగ్గరికి వెళ్ళండి, కనీసం ఈ నియోజకవర్గంలో బియ్యం అన్నా పేదవాడికి ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసి ఇప్పించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఎందువల్లంటే మీ అభ్యర్థి 45,000 ఓట్ల మెజార్టీతో ఇక్కడ గెలిచాడు. కానీ ఈ రోజు కూడా ఇక్కడ ఒక సమస్య కూడా పరిష్కారం అయ్యే పరిస్థితి అని తెలియజేస్తున్నా. అట్లాగే ఈ రోడ్డు ఎన్నో సంవత్సరాలు అయిపోతే నేనే శాంక్షన్ చేసి ఇచ్చా, దానికి పరిష్కారం అయింది, దానికి పరిష్కారం అయింది.
నేను రోడ్లు వేయించా, నేను లైట్లు వేయించా, నేను సిమెంట్ రోడ్లు వేయించా, నేను చెరువు పని చేయించా, అలాగే ఇల్లు ఇచ్చా, ఈ ఊర్లో ఇల్లు ఇచ్చా. దానికి మీరేం చేశారు? నన్ను ఓడించారు. నాకు ఓటేయలే మీరు. అంటే మీరు పనిచేసిన దానికి నాకు ఓటేయలే. ఇప్పుడు మీరు ఓట్లు వేశారు. ఇప్పుడు ఏమన్నా మీకు కనిపిస్తున్నా మనిషి వచ్చి ఏమా కనిపిస్తున్నాడా చెప్పాలి. అంటే మీకు చెప్పాల్సిన బాధ్యత నాది. ఎందువల్లంటే సునీల్ కుమారే కాదు, మీకు ఎవరు పనిచేస్తే అదే పార్టీ వాళ్ళు కావచ్చు, మీకు పనిచేస్తే మీరు వాళ్ళు ఓటేయండి, ఇబ్బంది లేదు. నాకే ఇబ్బంది ఓట్లు. మీకు పేదవాడికి ఎవరు సహాయం చేస్తాడో, మీ ఊరికి ఎవరు సహాయం చేస్తాడో, మీకు ఎవరు అందుబాటులో ఉంటాడో వాళ్ళకే ఓటేయండి. కాదు కాదు కాదు, మీకు అందుబాటులో కాబట్టి నేను చెప్పేది ఒకటమ్మా, మీరు అట్లా లేకుండా పనిచేసే చంద్రబాబు నాయుడు గారిని పోగొట్టి ఇప్పుడు దున్నపోతులు తెచ్చుకున్నారు. మీరు పనిచేస్తున్న మనుషులు పోగొట్టుకున్నారు, పాలిచ్చే దున్నపోతులు పోగొట్టుకొని మీరు దున్నపోతులు తెచ్చుకున్న పరిస్థితి మీరు.
అయ్యా తప్పు తప్పు తప్పు.
ఏమా ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో ఇదే తుఫాన్ జరిగితే మేము బియ్యం ఇచ్చాం, ఇల్లు ఇచ్చి ఇళ్ళకి డబ్బులు ఇచ్చి 8,000 రూపాయలు మేము ఇచ్చాం. ఇల్లు కూలిపోతే ఈరోజు దిక్కు మొక్కులే. మీకు విషయం తెలుసు తెలీదు, బాలిరెడ్డిపాలెంలో ఉండే బాలిరెడ్డిపాలెంలో ఇల్లు కొట్టుకొని పోతే మొట్టమొదట మేము వెళ్ళి స్పందించి మేము ఆర్థిక సహాయం చేశాం. అలాగే వాకాళ్ళలో మొత్తం సాయిబుల ఏరియా మొత్తం మునిగిపోతే ఇంటింటికి తిరిగి మేము చేశాం. అక్కడ ఒక ఆమె ఏదో మైక్లో మాట్లాడని చెప్పి ఆమెకి డబ్బులు ఆపేశారు. అయినా పర్లేదు, మేము ఉన్నాం, సహాయం చేశాం. ఒక ఇల్లు పడిపోతే మేము సహాయం చేశాం. అలాగే ఇది ఒక్కటే కాదు, కోటమండలంలో చేశాం, గూడూరులో చేశాం. మేము అపోజిషన్లో ఉన్నా కానీ మా వంతు సహాయం చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి అమ్మా, మీ జాండ్రపాలెంలో నాకు తెలుసు మెయిన్ రోడ్డు నేను డబ్బులు ఇచ్చి మెయిన్ రోడ్డు ఏమన్నా నేను వేయించా, నాకు గుర్తుంది, మీరు అడిగినప్పుడు గుర్తుంది.
అవునా కాదా? అవునా కాదా?
మాకు నువ్వు లేకపోతే మాకు రోడ్లా, నువ్వు లేకపోతే మాకు రోడ్లా.
కానీ ఈరోజు సునీల్ కుమార్ అనేవాడు ఓడిపోయాడు. మీరు ఎవరు ఓట్లేరా? చంద్రబాబు నాయుడు గారు ఓట్లేరా? చంద్రబాబు నాయుడు గారు పోతా పోతా 10,000 రూపాయలు పొదుపు లక్ష్మి మహిళలకి మేమందరూ కూడా బ్యాంకులో ధైర్యంగా పోతాం. చంద్రబాబు నాయుడు దయ, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మీ పొదుపు లక్ష్మి సంఘాలు లేవు. గ్యాస్ ఇచ్చింది మీకు చంద్రబాబు నాయుడు గారు. అవన్నీ మర్చిపోయి ఒక్కసారి అవకాశం అని చెప్పి మీకు రోడ్లు వేసి మీకు లైట్లు వేసిన సునీల్ కుమార్ మర్చిపోయినారు, చంద్రబాబు నాయుడు మర్చిపోయినారు. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ నేను మీ ఊరికి వస్తే నన్ను తిరగబడి ఏం చేసావా? నేను చేసేది ఓట్లేసి ఓటు చేయాలి కానీ ఓడిపోయినాడు ఏం చేస్తాడమ్మా? అయినా నేను నా వరకు నేను చేస్తున్నా ఉన్నా అని చెప్పి తెలియజేస్తున్నా. ఇప్పుడే మోహన్ అని చెప్పాడు, ఈ ఊర్లో వడ్డీపాలెం అందరూ కూడా ఆ చెరువు కోసం తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారని. ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత ఖచ్చితంగా చేసి తీరుతా, దాంట్లో రెండో మాట లేదు. మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా.
అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ గ్రామంలో పెద్దలు వేణునాయుడు, మోహన్ నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ ఖచ్చితంగా ఈ పరిస్థితి ఉంటే మంచి మెజార్టీ వస్తుందని చెప్పి నాకు అనిపిస్తుంది. అందరూ కలిసి పనిచేయండి. పనిచేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే ఖచ్చితంగా మన అన్ని పనులు చేసుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అలాగే అన్న బడి విషయం చెప్పారు. ఆ బడి ఏం చేయాలో కూడా మేము చేస్తాం. కాబట్టి మీరు చెప్పేదంటే మీ గ్రామంలో మీరందరూ కమిటీగా ఏర్పడి మీ గ్రామానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి మాకు ఇస్తే దాంట్లో ప్రయారిటీ బేస్, అన్నిటికన్నా ముఖ్యమైన పని ఏంటి, ఫస్ట్ ఏం చేయాలనేది ప్రయారిటీ బేస్ కింద చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నేనైతే అందుబాటులో ఉంటానమ్మా. మాది గూడూరేనమ్మా, మాది వేరే ఊరు కాదు. నేను ఓడిపోయినా గెలిచినా అక్కడే ఉంటాను తల్లి.
ఆ మాట అనగాక, ఆ మాట అనగాక, ఆ మాట అనకూడదు, ఆ మాట అనకూడదు.
నేను బయటికి పోయేవాడిని కాదమ్మా. కాబట్టి దయచేసి ఈరోజు మేము వచ్చిన తల్లి, మీ దగ్గరకు వచ్చిందంటే ఈరోజు ప్రజావేదిక భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ గ్యారంటీ మీద మీ దగ్గరకు వచ్చామమ్మా. అంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే ఏంటంటే తల్లి, రేపు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే అమ్మా మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 ఇస్తాడమ్మా. ఒక బిడ్డ చదువుతుంటే 15,000 సంవత్సరానికి, ఇద్దరు బిడ్డలు చదువుతుంటే 30,000, ముగ్గురు చదువుతుంటే 45,000 అమ్మా, నలుగురు చదువుతుంటే 60,000 ఇస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా మోసం చేయడమ్మా. ఆయన ఏం చెప్పాడు?
ఆయన తగ్గించుకొని వస్తున్నాడు,
ఎంతమంది బిడ్డలు చదివితే అన్ని 15,000 ఇస్తాడు. ఇచ్చాడా?
ఆయన తగ్గించుకొని వస్తున్నాడు.
గెలిచిన తర్వాత ఒక్క బిడ్డకే ఇస్తా అన్నాడు.
మీరు గమ్మనండి, నేను చెప్తున్నా.
తర్వాత ఎంత ఇస్తున్నాడు? 15,000 ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు? 13,000 ఇస్తున్నాడు. కరెంటు బిల్లు వస్తే కట్టు, మీకు ఏమైనా స్కూటర్ ఉంటే కట్టు, అన్ని రేపు లేవమ్మా, మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 చంద్రబాబు నాయుడు ఇస్తారని చెప్పి మీకు చెప్పన్నారమ్మా.
అయ్యా చెప్పు.
అందుకే మీ దగ్గరకు వచ్చాము మేము. అట్లాగే అదే తల్లి, అట్లాగే తల్లి, రేపు అమ్మా చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే అమ్మా మీ ఇంట్లో అమ్మా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఎవరైనా మహిళ ఉంటే వాళ్ళకి నెలకి 1,500 రూపాయలు ఫంక్షన్ ఇస్తాడమ్మా. అంటే 60 సంవత్సరాలు చేస్తే ఫంక్షన్ ఇస్తారు. 60కి 19 మధ్యలో ఉన్న అందరూ కూడా మీ ఇంట్లో అత్తున్నా కోళ్ళున్నా ఇద్దరికి పెన్షన్ ఇస్తారమ్మా. అమ్మున్నా కొడుకున్నా కానీ పెన్షన్ ఇస్తారమ్మా. కాబట్టి 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఎవరున్నా కానీ నెలకి 15,000 రూపాయలు మీ ఇంటికి పెన్షన్ ఇచ్చేటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు తీసుకున్నారు తల్లిదారా. అట్లాగే మీరు రైతులైతే మీకు సంవత్సరానికి 20,000 రూపాయలు మీకు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు తల్లిదారా. అట్లాగే మీ ఇంట్లో చదువుకున్నటువంటి బిడ్డలుంటే నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 రూపాయలు. ఎంతమంది బిడ్డలుంటే 3,000, ఇద్దరుంటే 6,000, ముగ్గురుంటే 9,000, నలుగురుంటే 12,000. ఎంతమంది బిడ్డలుంటే చదువుకునే బిడ్డలు, చదువుకునే నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి నెలకి 3,000 రూపాయల లెక్కన మనకి డబ్బులు చంద్రబాబు నాయుడు ఇస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నారు. తర్వాత గ్యాస్ సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాం మా బాబు గారికి ఇస్తే. సంవత్సరానికి ఏంటమ్మా 3 సిలిండర్లు.
అలాగే ఫ్రీగా తిరగచ్చమ్మా, మీరేం ఛార్జీ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడికైనా ఫ్రీగా తిరిగేటువంటి కార్యక్రమం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే విద్యుత్ ఒక్క పైసా పెంచడమ్మా. ఇప్పుడు ఈయన గెలిచిన తర్వాత 8 సార్లు పెంచాడు విద్యుత్, అంటే కరెంటు 8 సార్లు పెంచాడు. అలాగే బస్ ఛార్జీలు 4 సార్లు పెంచాడమ్మా. చంద్రబాబు నాయుడు ఉన్న ఒక్క పైసా కూడా పెంచలేదమ్మా. అలాగే ఈ రోజు పప్పు, ఉప్పు, కందిపప్పు, కూరగాయలు ఎంత ఆలోచించుకుంటున్నారా? అదమ్మా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ పరిస్థితి లేదు. చంద్రబాబు.